హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆనబకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా గిన్నె పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాలు, అలాగే ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. మీ దగ్గర వేరుశనగ గుడ్లు ఉన్నట్లయితే అవి కూడా వేసుకుని వేయించుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీన్ని తీసేసుకోవాలి, మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా చింతపండు వేసుకుని వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని బాగా మెత్తగా వేయించుకోవాలి. ఇలా దగ్గరికి వేగిన తర్వాత బాగా వేయించుకుని ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం గిన్నెలోకి తీసేసుకుని దీన్ని ఇప్పుడు అవే తాలింపునంతా తీసేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈలోపు మనం ముందుగా వేయించుకున్న తాలింపుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇలా మెత్తగా అయిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న టమాటో అండ్ పచ్చిమిర్చిని దీంట్లో వేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర, వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. ఈ ఆనపకాయ ముక్కలు ఇలా మెత్తగా ఉడికిపోతే చాలు, మరీ దగ్గరికి అయిపోవాల్సిన అవసరం లేదు. వీటిని కూడా ఇప్పుడు ఇప్పుడు ముందుగా వేపు పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే లేదు. తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపుని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ ఆనపకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం చూస్తు చూస్తున్నట్లయితే నా వీడియోస్.